M news కి స్వాగతం. ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కల్యాణ్ నేతృత్వంలో పిఠాపురం నియోజకవర్గం అభివృద్ధిలోనే కాకుండా సేవా కార్యక్రమాల్లో కూడా నెంబర్ వన్ స్థానంలో ఉంటుందని కాకినాడ ఎంపీ తంగెళ్ళ ఉదయ్ శ్రీనివాస్ పేర్కొన్నారు. పిఠాపురంలో నిర్వహించిన మెగా దంత వైద్య శిబిరాన్ని ఆయన రిబ్బన్ కట్ చేసి ప్రారంభించారు. ప్రభుత్వ సహకారంతో జీఎస్ఎల్ నియో సంయుక్త ఆధ్వర్యంలో ప్రజా దంత ఆరోగ్య భద్రత కోసం పిఠాపురం మహారాజకోట ఆవరణలో ఉన్న కళ్యాణ మండపంలో మెగా దంత వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేశారు. మూడు రోజుల పాటు నిర్వహించే ఈ శిబిరాన్ని కాకినాడ ఎంపీ తంగెళ్ళ ఉదయ్ శ్రీనివాస్ ప్రారంభించారు. శిబిరంలో అత్యాధునిక పరికరాలతో ప్రజలకు చేస్తున్న చికిత్సను ఎంపీ ఉదయ్ పరిశీలించారు. ఈ సందర్భంగా జీఎస్ఎల్ మెడికల్ కళాశాలల ఎండీ జి సందీప్ ను నియో సీఈఓ రోహిత్, డాక్టర్ బుర్రా దివ్యను ఎంపీ ఉదయ్ సత్కరించారు.
మన పిఠాపురం ఎమ్మెల్యే గారి తాలూకు మేరకు ఆయన యొక్క స్ఫూర్తితో గ్రామాల్లో చిరునవ్వు పంచుతూ దంత ఆరోగ్యం కాపాడుతూ అనే నినాదంతో మన డిప్యూటీ సీఎం అండ్ మన పిఠాపురం ఎమ్మెల్యే శ్రీ కొణిదెల పవన్ కల్యాణ్ గారి పేరున ఈ యొక్క దంత ఆరోగ్యం యొక్క సర్వేని మేము ఆయన పుట్టినరోజు సెప్టెంబర్ సెకండ్ ఆయన పుట్టినరోజు స్టార్ట్ చేయడం జరిగింది. G S L medical college doctor Ganni Bhaskar గారి యొక్క సంయుక్త ఆధ్వర్యంలో నియో ఇన్స్టిట్యూట్ తరపు నుంచి నేను డాక్టర్ దివ్య, అలాగే రోహిత్ అండ్ she foundation తరపు నుంచి అనిమిష, అలాగే గవర్నమెంట్ పీ ఫోర్ ఇనిషియేటివ్ లో భాగంగా ఈ యొక్క దంత సర్వేని చాలా ఘనంగా నిర్వర్తించినందుకు అందరు డాక్టర్స్ కి, ముఖ్యంగా కలెక్టర్ షణ్మోహన్ గారికి, అలాగే పడా అథారిటీ చైత్ర గారికి, అలాగే మొత్తం గవర్నమెంట్ సిబ్బందికి, పోలీస్ ఆఫీసర్స్ అందరికీ కూడా నా కృతజ్ఞతలు తెలుపుతున్నాను.
ఇంకేంది మామూలుగా తీసుకుంది తప్ప ఏదో ఒకసారి ఆగు.
ఈ రోజు ఈ శిబిరం అవ్వచ్చు, ఫస్ట్ సెప్టెంబర్ సెకండ్ ఈ దీనికి ఫస్ట్ ఓపెనింగ్ వచ్చిన ఎంపీ శ్రీ ఉదయ్ శ్రీనివాస్ గారుకి నా కృతజ్ఞతలు తెలుపుతున్నాను. ఎందుకంటే ఆయనే ముందుండి ఇది మోటివేట్ చేయడం జరిగింది. సో ఈ ఫేజ్ వన్ లో సుమారుగా ప్రతి గ్రామంలో ప్రతి గుమ్మంకి కూడా మేము వెళ్ళి ఇరవై ఐదు వేల మందిని సర్వే చేయడం జరిగింది. దంత ఆరోగ్యం అనేది చాలా ఇంపార్టెంట్. మెడికల్ క్యాంపులు మనం పెడుతున్నాం కానీ దంత ఆరోగ్య సమస్యలు మనల్ని రోజు తినేస్తుంది. దంత ఆరోగ్యాలు అంటే ఓన్లీ పుచ్చపల్లే కాదు, ఓరల్ క్యాన్సర్తో సహా వీళ్ళందరినీ కూడా స్క్రీనింగ్ చేయడం జరిగింది. ఇందులో ముఖ్యం ఈ విశేషం ఏంటంటే ముప్పై నాలుగు స్కూల్స్ నాలుగు వేల మంది పిల్లల్ని కూడా ఈ ఈ యొక్క పర్టికులర్ ఫేజ్ లో కవర్ చేయడం జరిగింది. ఈ ఇరవై ఐదు వేల మంది స్కాన్ అయ్యాక సుమారు డెబ్బై పర్సెంట్ మందికి కూడా చికిత్సల్ని ఈ ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, ముప్పై ఈ మూడు రోజుల్లో కూడా మనం ఈ యొక్క క్యాంపెయిన్ చేయడం జరుగుతుంది. ఇందులో ముఖ్య అంశాలు ఏంటంటే డెంచర్ కిట్స్ అంటే పళ్ళు పెట్టడం, పళ్ళు లేని వాళ్ళకి, ముప్పై రెండు పళ్ళు లేని వాళ్ళకి కొత్తగా పళ్ళు పెట్టడం అనేది ఖర్చు సుమారుగా నలభై నుంచి యాభై వేలు అవుతుంది. అలాంటిది సుమారుగా మూడు వందల మందికి పైగా ఈ యొక్క డెంచర్ కిట్స్ వాళ్ళకి పెట్టి వాళ్ళ చిరునవ్వుని వాళ్ళకి తిరిగి తెచ్చి వాళ్ళు చక్కగా భోజనం చేసే అవకాశం, అలాగే రూట్ కెనాల్ ట్రీట్మెంట్స్, అలాగే స్కేలింగ్స్, అలాగే పిల్లలకి ఫ్లోరైడ్ స్కేలింగ్స్, ఇలాంటి ఎన్నో ఏవైతే అవసరమో మొబైల్ వ్యాన్స్తో సహా పెట్టి ఈ మూడు రోజుల్లో కూడా ఘనంగా మేము నిర్వర్తిస్తున్నాం.
సుమారు పిఠాపురం నియోజకవర్గంలో ఇరవై ఐదు వేల మందికి డెంటల్ స్క్రీనింగ్ చేయడం జరిగింది. అంటే పిఠాపురం నియోజకవర్గంలో పంటి చికిత్స అందలేని ప్రతి ఒక్కరికి కూడా, పేదలందరికీ కూడా, పేద అనేది కాదు, డబ్బున్న అనేది కాదు, ప్రతి ఒక్కరికి ఎవరు పంటి నొప్పితో కానీ లేకపోతే డెంటల్ ప్రాబ్లమ్స్ ఉన్న ప్రతి ఒక్కరికి కూడా నియోజకవర్గం అంతా కలిపి స్క్రీనింగ్ చేశారు. స్క్రీనింగ్ చేస్తే సుమారు పాతిక వేల మందికి వీళ్ళు డిటెక్ట్ చేశారు, స్క్రీనింగ్ చేశారు. ఆ దిశ కంప్లీట్ అయ్యి ఈ రోజున ఈ రోజు వరకు ఇరవై ఐదు వేల మంది స్క్రీనింగ్ చేసిన తర్వాత స్క్రీనింగ్ చేసి అక్కడితో మీకు ఈ ప్రాబ్లం ఉందని వదిలేదు. వాళ్ళని ఈరోజు, రేపు, ఎల్లుండ ట్రీట్మెంట్, టోటల్ ట్రీట్మెంట్ అనేది ఫ్రీగా ఇవ్వటం జరుగుతుంది. అంటే రాష్ట్రంలోనే కని విని ఎరగని రీతిలో పాతిక వేల మందికి ఉచిత డెంటల్ ట్రీట్మెంట్ అనేది ఇక్కడ ఇవ్వటం జరుగుతుంది. వాళ్ళు స్క్రీనింగ్ చేసి, కన్సల్ట్ చేసి, ప్రాబ్లమ్స్ చెప్పి, క్లీనింగ్ కానివ్వండి, లేకపోతే రూట్ కెనాల్ కానివ్వండి, లేకపోతే పళ్ళ సెట్లు కానివ్వండి, తీయటం కానివ్వండి, పెట్టడం కానివ్వండి. ఒక పన్ను పెట్టించుకోవాలంటే సుమారు నలభై వేల రూపాయలు అవుతుంది బయట. క్లీన్ చేయించుకోవాలంటే ఆరేడు వేల రూపాయలు అవుతుంది బయట. రూట్ కెనాల్ చేయించుకోవాలంటే పదిహేను ఇరవై వేల రూపాయలు అవుతుంది బయట. ఇవన్నిటినీ కూడా టోటలీ పిఠాపురం నియోజకవర్గంలో ఉన్న ప్రతి ఒక్కరికి కూడా ఉచితంగా అందజేయబడింది. ఇలాంటి ఒక ప్రోగ్రాము కనీ విని ఎరగని రీతిలో ఇది. అలాగే పీ ఫోర్ని కూడా మనం ముఖ్యమంత్రి గారు చెప్పిన దాని ప్రకారం పీ ఫోర్లో అంటే పబ్లిక్ అండ్ ప్రైవేట్ కలిస్తే ఎలా ఉంటది అన్నప్పుడు ఆ రోజు ఆ మీ ఇతర మా కొంతమంది కామెడీ అది చేశారు. బట్ దాని రిజల్ట్ ఏంటి అనేది ఆన్ గ్రౌండ్ రియాలిటీలోకి వచ్చేసరికి ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు గారు తీసుకున్న ఈ యొక్క డ్రైవ్ లో ఎంతమంది పాతిక వేల మందికి ఉచితంగా కొన్ని లక్షల రూపాయల వైద్య సేవలు ఉచితంగా అందిస్తున్నారంటే ఇది సాధారణ విషయం కాదు. ఇది నా చేతుల మీదుగా ఇనాగ్రేట్ చేసి అలాగే డ్రైవ్ అంతా కొనసాగించి మానిటరింగ్ చేసిన కలెక్టర్ గారికి అండ్ పోలీస్ యంత్రాంగానికి, అలాగే ఇక్కడికి వచ్చేసిన ఎంఈఓలందరికీ కూడా నా ధన్యవాదాలు తెలుపుతూ, ఎంటైర్ సపోర్ట్లో ఇక్కడ ఈరోజు స్క్రీనింగ్ అయిపోయింది అంటాం కాకుండా ఇంకా ఎవరైనా ఉన్నా సరే వాళ్ళని స్క్రీనింగ్ తీసుకురమ్మని, అలాగే ఈ రోజు రేపు ఎల్లుండి లోపల వాళ్ళకి సేమ్ ట్రీట్మెంట్ ఈ రోజే కన్సల్ట్ చేసి ఈ రోజే రెక్టిఫై చేసి ఈ రోజే ట్రీట్మెంట్ కూడా ఫ్రీగా ఉచితంగా అందిస్తున్నాం. సో రాష్ట్ర వ్యాప్తంగా ఇక్కడ కని విని ఎరగని రీతిలో పిఠాపురం నియోజకవర్గంలో అభివృద్ధి ఎలా జరుగుతుందో సేవా కార్యక్రమం కూడా అలాగే జరుగుతుంది. సేవా కార్యక్రమంలో కూడా పిఠాపురం నియోజకవర్గం నెంబర్ వన్ ఉంది అంటే దానికి కారణం పవన్ కళ్యాణ్ గారు మాత్రమే.
సో ఈ రోజు వచ్చేసిన మొత్తం అందరికీ కూడా మళ్ళీ చెప్పడం జరిగింది. ఎవరైనా ఉన్న వాళ్ళు, మిగిలిపోయిన వాళ్ళు ఎవరైనా ఉన్నారు అంటే తీసుకురమ్మని. మేడం ఇందాక దివ్య గారు చెప్పారు, పిఠాపురం నియోజకవర్గంలో పంటి నొప్పి కాకుండా ప్రతి ఒక్కరూ చిరునవ్వుతో ఉండేలాగా, ఏ నొప్పి బాధ లేకుండా, ఒక్క రూపాయి ఖర్చు లేకుండా ప్రతి ఒక్కరు చిరునవ్వుతో ఉండేలాగా అభివృద్ధిని చూస్తున్నారు. అలాగే సేవలను కూడా అందించే విధంగా పిఠాపురం నియోజకవర్గం ముందుకెళ్తుంది. ఈ మూడు రోజులు కూడా అందరినీ వినియోగించుకోవాల్సిందిగా, చుట్టుపక్కల ప్రాంతాలను అందరినీ వినియోగించుకోవాల్సిందిగా, అలాగే my sincere thanks to Sandeep గారు అండ్ దివ్య గారు, రవి గారు అండ్ కృష్ణరాజు గారు for this entire support and driven. And I thank all the doctors and the supporting staff who did entire drive successfully. And త్వరలోనే దీన్ని మూడు రోజులు ఆ, పూర్తి అయిపోయిన తర్వాత సార్ వచ్చినప్పుడు కూడా దీన్ని రిపోర్ట్ అంతటి కూడా అధినేత పవన్ కళ్యాణ్ గారికి ఇవ్వడం జరుగుతుంది. ధన్యవాదాలు.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం ఎం న్యూస్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ మిత్రులకు షేర్ చేయండి.